గుడ్ ఈవినింగ్ అందరికి. నేను షేక్ అజ్మల్. నేను పేస్ ఎన్ఆర్ ఒలింపియాడ్లో నైన్త్ క్లాస్ చదువుతున్నాను. ఇవాళ ఈ ప్రాజెక్ట్, నేను చేసిన ప్రాజెక్ట్ పేరు ఏంటంటే స్టన్ గన్, షార్ట్ ఫామ్లో TEASER. ఇది ఎందుకు చాలా ఉపయోగమైనదంటే, ఈ మధ్య కాలంలో ఆడవాళ్ళపై రేప్లు, కిడ్నాపింగ్లు, అటాక్లు చాలా జరుగుతున్నాయి. సో వాళ్ళు కానీ ఈ స్టన్ గన్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని క్యారీ చేస్తే, ఎప్పుడైతే ఒకడు అటాక్ చేయడానికి వస్తాడో, ఒకడు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఎప్పుడైతే అటాక్ చేస్తారో, మనం దీన్ని బట్టి వాళ్ళని అటాక్ చేయొచ్చు. సో వాళ్ళు ఇంకా కింద పడిపోతారు. ఈ లోపు మనం పారిపోయే ఛాన్స్ ఉంటే, ఒకవేళ ఉంటే ఫోన్లో సాస్ నొక్కొచ్చు. అప్పుడు పోలీసులంతా మన దగ్గరికి వచ్చేస్తారు. ఈ లోపు ఒకవేళ వాళ్ళు లేస్తే మళ్ళా పెట్టేయడమే, ఇంకా కింద పడిపోతారు. మనం చాలా తప్పించుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఇది ఎలా పనిచేస్తుందంటే, ఫస్ట్ ఇది రెండు లిథియం అయన్ బ్యాటరీస్, అంటే రీఛార్జబుల్. ఇదిగోండి, వీటిని ఛార్జ్ చేయడానికి సిపిన్. ఈ మధ్య కాలంలో అందరు సిపిన్ మొబైల్స్ వాడుతున్నారు. సో అందుకని సిపిన్. ఇది బటన్. ఈ బటన్ ఎప్పుడైతే ప్రెస్ చేస్తామో ఒకేసారి four hundred kilo watts current అనేది జనరేట్ అయ్యి అట్ ఎ టైం బయటకు వచ్చింది. ఫోర్ హండ్రెడ్ కిలో వాట్స్ ఎందుకంటే మన కంటికి ప్లస్ చెవులకి వినిపించడానికి, కనిపించడానికి ఫోర్ హండ్రెడ్ కిలో వాట్స్ అవసరం. సో దీని యాంపియర్స్ ఎంతంటే త్రీ యాంపియర్స్. అంటే ఇది పెడితే చనిపోరు, కానీ అటాక్ అయితే బాగా అవుతుంది, కింద పడిపోవచ్చు. ఈలోపు మనం తప్పించుకోవచ్చు. ఇది చాలా useful project for women. Thank you for giving this opportunity.